స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రం తండ్రి, స్తోత్రము నాయన, హల్లెలూయా, స్తోత్రం తండ్రి, స్తోత్రము నాయన, హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రం తండ్రి, స్తోత్రము నాయన, హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రము తండ్రి నాయన. సకలైశ్వర్యములకును ఆశీర్వాద వచనములకు కారణభూతుడా, మహాదేవ, మహాశక్తిమంతుడా, ఆకాశమందు ఆసీనుడైన వాడా, భూమి ఆకాశములను కలిగజేసిన నా గొప్ప దేవుడా, నీ స్తోత్రములు తండ్రి నాయన. అబ్రహాము దేవాని స్తోత్రం, యాకోబు దేవాని స్తోత్రం, మహాదేవాని స్తోత్రం. సృష్టికి మూలాధారమైన తండ్రి నాయన, ఆకాశముని సింహాసనం, భూమిని పాదపీఠము తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ప్రార్థన చేస్తున్నాను తండ్రి నాయన. కోటి సూర్యుల కాంతి గలవాడా నా తండ్రి, ఇప్పుడే ప్రార్థన మీ సన్నిధికి చేర్చుకోండి నాయన. ఓ దయాదాక్షిణ్య పూర్ణుడవైన మా దేవ, భీకరుడా, భయంకరుడా, ఉగ్రుడా, మహాశక్తిమంతుడా, ఆది నుండి ఉన్నవాడా, నీ స్తోత్రములయ్యా. ఓ నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆయా మా ప్రార్థన ఆలకించమని ప్రార్థన చేస్తున్నానయ్యా. అయా మానవ మాతృలం ప్రభా, సూర్య చంద్ర నక్షత్రములు, భూమి ఆకాశములు, గాలి నీరు అగ్ని సర్వం సకల జీవకోటి ప్రాణులు, కొండలు ప్రభాత్ములు, కొండలు పర్వతములు, సముద్రములు, నదులు, మేఘములు, వర్షము, రీషాల వదల కర వదల రివదల కర వదల ఏ రిది విషిక మందర వదల కరబ ఊరదవశల కరవదల వదబ లీవాదర బాబా హూరవాష లే కరవందర వశల కరబ. మహాదేవుడైన యెహోవా తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క అధికారం గల నామములో ప్రార్థిస్తున్నాను ప్రభా. ఈ రాత్రి ప్రార్థన ఆలకించమని ప్రార్థిస్తున్నాను నాయన. ప్రేమ దేశములో ప్రభ నాయన, ఈ భయంకరమైన పెను తుఫాన్ల నుండి నాయన, భీకరమైనటువంటి సముద్ర తీరము నుండి నా ప్రభువ, గాలి నుండి ప్రభ, తుఫాను నుండి నాయన, వర్షము నుండి కాపాడగలిగిన దేవుడవు నీవే ప్రభువా. నీ బిడ్డలు నశించిపోట నీకు అంగీకారం కాదో. జీవంగల దేవుని నామములో వర్షం మీ స్వాధీనములో ఉండనుగాక అని ప్రార్థిస్తున్నాను. తుఫాన్తో మాట్లాడిన దేవా, నీ నామములో, నీ శక్తి గల నామములో తుఫాను ఆగిపోవునిగాక అని ప్రార్థిస్తున్నాను తండ్రి నాయన. ఓ జీవంగల దేవుని నామములో ప్రార్థిస్తున్నానయ్యా. మీరు మాకు ఏదైతే ఇచ్చినారో అధికారం, భూమి మీద మీరు దేనిని బంధిస్తారో అది నేను బంధిస్తానని వాగ్దానం చేస్తాము నాయన. ఎప్పుడైనా ఆయన సముద్ర తీరములో ఉన్నటువంటి ఈ భయంకరమైన పెను తుఫానును నా ప్రభ, ఓ సర్వశక్తి గల దేవుడైన యెహోవా తన ప్రియకుమారుడైన క్రీస్తు యేసు మరణ జీవ పునరుద్ధాన శక్తి గల నామములో బలహీన పరుస్తున్న భీకరమైన మానవులను ఆందోళన గురి పెడుతున్నటువంటి సమస్తమైన వాతావరణం ఈ భీకర భయంకరమైన పరిస్థితుల్లో తుఫాను సర్వశక్తి గల దేవుని నామములో ఆగిపోవునుగాక అని ప్రార్థిస్తున్నాను తండ్రి నాయన. మీ నామములో ఆగిపోవునుగాక. అయ్యా ప్రజలు అల్లాడిపోతున్నారు. కాకినాడ ప్రాంతమును మీరు దర్శించమని ప్రార్థిస్తున్నాను. వైజాగ్ను మీరు దర్శించమని ప్రార్థిస్తున్నాను. హైదరాబాద్ను మీరు దర్శించమని ప్రార్థిస్తున్నాను. అంతర్వేదిని మీరు దర్శించమని ప్రార్థిస్తున్నాను అయ్యా. సముద్ర తీరంలో ఉన్న ప్రజలను యేసయ్యా, మీరు కాపాడగల దేవుడవు నీవే నాయనా. వాతావరణం మార్పు చెందునుగా కని ప్రార్థిస్తున్నాం తండ్రి. యెహోషువ ప్రార్థన చేసినప్పుడు నాయన, ఓ నా గొప్ప దేవుడా, సూర్య చంద్ర నక్షత్రములు నిలిపివేసిన దేవుడైన యెహోవా తన ప్రియకుమారుడైన యేసు అధికారం గల నామములో, ఆయన పునరుద్ధాన గల నామములో సమస్తమైన వాటిని బంధిస్తున్నాము తండ్రి. సిలువ రక్తంలో తుఫాన్ ఆగిపోవునుగా కని ప్రార్థిస్తున్నానయ్యా. నీ దాసులు, నీ బిడ్డలు, నీ ప్రజలకు నాయన ఆదరణ దయచేయమని ప్రార్థిస్తున్నాను. వ్యవసాయాలు చేస్తారు, మొక్కలు వేస్తారు, వ్యవసాయాలు నాటారు ప్రభా. అయ్యో ప్రజలు అయా ఆహారం లేక అలమటిస్తారు ప్రభా. వ్యవసాయములు పండాలి ప్రభా. రైతులు వేదన పడతారు నాయన. అయా ఈ పరిస్థితులను బట్టి వ్యవసాయాలు పాడైపోతాయి ప్రభా. నీ ప్రజల మీద కనికరం ఉంచమని ప్రార్థిస్తున్నాను నాయన. అందరిని మీరు కనికరించి నీ రెక్కల సాటున వాతావరణం మార్పు చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి నాయన. సిలువ రక్తములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి. పరిశుద్ధ దేవుని వాక్యములు ప్రార్థిస్తున్నాను. నన్ను అడుగు జనములను భూమి నీకు సొత్తుగా ఇస్తానన్నావు. జీవగల దేవుని నామములో అడుగుతున్నాం ప్రభా. సృష్టికర్త మహోన్నతుడు మహాశక్తిమంతుడు యెహోవా తన భీకర భయంకర స్వరూపములో ఆయన శక్తి గల నామములో వర్షమునకు తండ్రివి నీవే, తుఫానుకు తండ్రివి నీవే, గాలికి తండ్రివి నీవే, సర్వ సృష్టికి తండ్రివి నీవే. పరిశుద్ధ దేవుని పేరిట వాతావరణం మార్పు చెందునుగా కానీ ప్రార్థిస్తున్నాను. ఎవ్వరికి కీడు జరగకూడదని ప్రార్థిస్తున్నాను తండ్రి నాయన. అందరూ అంతటా క్షేమంగా ఉండాలని ప్రార్థిస్తున్నాను. నీ రాకడలో ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకొని ప్రార్థిస్తున్నాను. నశించిపోతున్న మానవులను రక్షించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. సిలువ రక్తంలో సమస్తమైనటువంటి తుఫాను సంబంధమైన వాతావరణం పరిశుద్ధ దేవుడైన యెహోవా ఆయన భీకర భయంకర శక్తి గల నామములు తుఫాను బంధించమని ప్రార్థిస్తున్నాము నాయన. ఆగిపోవునుగా కని ప్రార్థిస్తున్నాం. ప్రజలకే నష్టము కలగకుండా కాపాడండి. కరుణ దయా కటాక్షము చూపిన దేవుడవు నీవే. ఆకాశముని సింహాసనము, భూమిని పాదపీఠం, సకల సృష్టి, కొండలు, పర్వతములు, ఎడారులు ఎడారులు, నదులు, సముద్రములు, గాలి, నీరు, అగ్ని సర్వం నీవయ్యున్న మహాదేవుడైన యెహోవా నామములు ఆపి చేయండి ప్రభా, కనికరించండి ప్రభా, నెమ్మది కలుగునుగా కానీ ప్రార్థిస్తున్నాం తండ్రి నాయన.